తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
భైంసాలో ముధోల్ నియోజకవర్గంలో గతంలో డీసీసీ ప్రెసిడెంట్గా పనిచేసి పలుమార్లు పోటీ చేసిన రామారావు పటేల్ గారు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహించిన సభకు, అదేవిధంగా బండి సంజయ్ గారు తలపెట్టిన మహాసంగ్రామ యాత్ర 5వ విడత కార్యక్రమం కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టాలని నిర్ణయించిన నేపథ్యంలో మీ అందరం కూడా ఇక్కడికి అందులో భాగంగానే నేను ఇక్కడికి రావడం జరిగింది. మార్గమధ్యంలో మిత్రులు ఇక్కడ భూమయ్య గారు మరియు నిర్మల్ నియోజకవర్గానికి సంబంధించిన భాజపా నాయకులందరూ, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కోరిక మేరకు ఇక్కడ ఆగినప్పుడు వాళ్ళందరితో సంభాషించడం, పరిచయ కార్యక్రమాల ద్వారా వీళ్ళందరూ కూడా నాకు మనం జరిగిన ఉప ఎన్నికల్లో మునుగోడు నియోజకవర్గంలో వచ్చిన గెలుపు కోసం కృషి చేసినందుకు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ పోలీస్ రాజ్యం, ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎక్కడెక్కడ నిర్బంధించి మనం ప్రజా మహాసంగ్రామ యాత్ర కానీ ఒక బహిరంగ సభ పెట్టుకుంటే భయపడి మునుగోడు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఊపు చూసిన తర్వాత ఇది రాబోయే రోజుల్లో ఇది మొత్తం నిప్పులాగా మొత్తం తెలంగాణ మొత్తం వ్యాప్తి చెందుతున్న ఒక భయంతో ఈరోజు సభను అడ్డుకునే ప్రయత్నం చేసింది. కానీ కోర్టు న్యాయస్థానం తీర్పిచ్చింది, సభ చేసుకోవచ్చు, పాదయాత్ర కూడా మొదలు చేయొచ్చు అని చెప్పేసి. మీ అందరు కూడా చెప్తున్న ఒక్కటే మాట, 2023 డిసెంబర్ వరకు మన సాధారణ ఎన్నికలు ఉండవు, అసెంబ్లీ ఎన్నికలు. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ ముందుకు వస్తాడు 6 నెలల పాటు. ఏప్రిల్, మే కర్ణాటకతో పాటు మన అసెంబ్లీ ఉంటే రాష్ట్రంలో జరుగుతాయి. కాబట్టి నిర్మల్ నియోజకవర్గంలో ఇక్కడున్న నాయకులకు, కార్యకర్తలకు, మీడియా ద్వారా నిర్మల్ నియోజకవర్గ, ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజు నుంచే కేసీఆర్ నేను అమిత్ షాని కలిసిన రోజు నుంచి స్టార్ట్ చేస్తే మునుగోడులో గెలిచేంత వరకు నిద్రపోలేదు. ఈ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, ఈ కుటుంబ దోపిడీకి వ్యతిరేకంగా ఈ భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి నిర్ణయించిన తర్వాతనే అందులో భాగంగానే మునుగోడులో ఉప ఎన్నిక వచ్చింది. ఇక్కడ తెలంగాణలో ఎవరికి గౌరవం లేదు. ఈ బంగారు తెలంగాణ అనేది కేసీఆర్ కుటుంబానికి పరిమితమైంది కాబట్టి, ఈ వచ్చిన తెలంగాణ కేసీఆర్ కుటుంబం చేతిలో బందీ అయింది కాబట్టి, ఈ 4 కోట్ల ప్రజలకు కేసీఆర్ కుటుంబం నుంచి విముక్తి చెందాలన్నా ఈ కేసీఆర్ని గద్దె దింపాలన్నది భారతీయ జనతా పార్టీ మోడీ అమిత్ షా గారి నాయకత్వంలో మనకే సాధ్యం. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నిర్మల్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా కూడా మనం పోరాటం చేసేందుకు సిద్ధం కావాలి. గెలుపు ఓటములు సహజం. ఆయన ఉప ఎన్నిక అని చెప్పి ఆయన సర్వశక్తులు పోలీసులు అడ్డం పెట్టుకుంటూ రేపు అసెంబ్లీ జనరల్ ఎలక్షన్స్ వస్తే ఎక్కడికక్కడ మనం ప్రతి 100 నియోజకవర్గాల్లో 100 మంది సైనికులాగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రిని గద్దె దింపేంత వరకు మనం ఎవ్వరం కూడా నిద్రపోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భైంసా ముధోల్ నియోజకవర్గంలో రామారావు పటేల్ గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ, నేను తీసుకున్న తర్వాత ఎంతో మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు ఈ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు, జాతీయ స్థాయిలో బలహీనపడ్డది, ఈ కేసీఆర్ని గద్దె దింపాలంటే బీజేపీనే ఆల్టర్నేట్ అని చెప్పి ఎంతో మంది కూడా భారతీయ జనతా పార్టీలో వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం, మీరు రావాలి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు. కాంగ్రెస్ పార్టీ మనం తెలంగాణ ఇచ్చినా కూడా మనం బలమైన నాయకత్వాన్ని అందించలేకపోయింది కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా నేను కోరుతూ ధన్యవాదాలు. Thank you. అడ్డం పెట్టుకుని, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అధికార దుర్వినియోగం చేసి 10,000తోటి అడ్డదారిన గెలిచిన తెలంగాణ సమాజం కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, భారతదేశం మొత్తం కూడా ముక్త కంఠంతో నైతికంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి rajagopal reddy గెలిచిండు. 10,000 అనేది ఆయన గెలిపే కాదు, అది నిజమైన గెలుపు కాదు, అది కేవలం డబ్బులతోటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని భారతీయ జనతా పార్టీని ఒక 5,000 ఓట్లు 10,000 ఓట్లు ఎక్కువ తెచ్చుకుని తప్పితే నిజమైన గెలుపు కాదని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. దానికి భయపడే ఈరోజు కేసీఆర్ గారు ఇక్కడ భైంసాల పెట్టిన సభను అడ్డుకున్నాడు. లేకపోతే ఎందుకు మీటింగ్ పెడితే ఎందుకు పర్మిషన్ ఎందుకు? భారతీయ జనతా పార్టీ రోజు రోజుకి ఎదుగుతున్నది. దుబ్బాక, హుజురాబాద్, మునుగోడు, జిహెచ్ఎంసీ ఎన్నికలు చూస్తే ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. మోడీ, అమిత్ షా గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ఈ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, ఈ కుటుంబ దోపిడీకి వ్యతిరేకంగా ఈ భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి నిర్ణయించిన తర్వాతనే అందులో భాగంగానే మునుగోడులో ఉప ఎన్నిక వచ్చింది. ఇక్కడ తెలంగాణలో ఎవరికి గౌరవం లేదు. ఈ బంగారు తెలంగాణ అనేది కేసీఆర్ కుటుంబానికి పరిమితమైంది కాబట్టి, ఈ వచ్చిన తెలంగాణ కేసీఆర్ కుటుంబం చేతిలో బందీ అయింది కాబట్టి, ఈ 4 కోట్ల ప్రజలకు కేసీఆర్ కుటుంబం నుంచి విముక్తి చెందాలన్నా ఈ కేసీఆర్ని గద్దె దింపాలన్నది భారతీయ జనతా పార్టీ మోడీ, అమిత్ షా గారి నాయకత్వంలో మనకే సాధ్యం. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా నిర్మల్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా కూడా మనం పోరాటం చేసేందుకు సిద్ధం కావాలి. గెలుపు ఓటములు సహజం. ఆయన ఉప ఎన్నిక అని చెప్పి ఆయన సర్వశక్తులు పోలీసులు అడ్డం పెట్టుకుంటూ రేపు అసెంబ్లీ జనరల్ ఎలక్షన్స్ వస్తే ఎక్కడికక్కడ మనం ప్రతి 100 నియోజకవర్గాల్లో 100 మంది సైనికులాగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రిని గద్దె దింపేంత వరకు మనం ఎవ్వరం కూడా నిద్రపోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ భైంసా అందరికీ కూడా నేను కోరుతూ ధన్యవాదాలు. Thank you. Adilabad జిల్లా, నల్లగొండ జిల్లా తర్వాత నా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్న జిల్లా ఏంటంటే ఆదిలాబాద్ జిల్లా. ఈ జిల్లాలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 10కి 10 సీట్లు గెలిపించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. పార్టీ నుంచి అవసరమైతే మన బండి సంజయ్ గారు పార్టీ అధ్యక్షులు, సునీల్ బన్సల్ గారు, తరుణ్ చుగ్ గారు, మన అందరి భారతీయ జనతా పార్టీ అధిష్టానంతో సంప్రదించి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా కూడా నేను వచ్చి ఈ 10 నియోజకవర్గాల మీద స్పెషల్ ఫోకస్ పెడతా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఆల్రెడీ ఆదిలాబాద్లో భారతీయ జనతా పార్టీలో చాలా మంది నాయకులు వచ్చిండ్రు. ఈరోజు రామారావు పటేల్ గారు వస్తుండ్రు. ఇంకా కొద్దిమంది నాయకులు నిర్మల్ నుంచి కానీ, బోధ్ నుంచి కానీ, మిగతా ఆసిఫాబాద్ నుంచి కూడా చాలా మంది వస్తుంది రెడీ ఉన్నారు. మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం మొత్తం అన్ని స్థానాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరం ఖాయం. ఇక్కడ ఉన్న నాయకులు కూడా గతంలో బీజేపీలో ముందు నుంచి ఉన్న భూమయ్య గారు లాంటి సీనియర్ నాయకులు ఎంతోమంది ఇక్కడ కష్టపడుతున్నారు కాబట్టి, గతంలో మున్సిపల్ చైర్మన్ కూడా పనిచేసిన ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలంగా ఉంది. ఇంకా ఎంతోమంది యువకులు కొత్త పెద్ద ఎత్తున మనం కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ కూడా మనం స్వాగతించాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, మీడియా సోదరులందరూ కూడా, ఇక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జరగబోయే ఈరోజు రేపు జరగ గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ, నేను తీసుకున్న తర్వాత ఎంతో మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు ఈ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు, జాతీయ స్థాయిలో బలహీనపడ్డది, ఈ కేసీఆర్ని గద్దె దింపాలంటే బీజేపీనే ఆల్టర్నేట్ అని చెప్పి ఎంతో మంది కూడా భారతీయ జనతా పార్టీలో వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను పిలుపునిస్తున్నా, మీరు రావాలి. పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ మనం తెలంగాణ ఇచ్చినా కూడా మనం బలమైన నాయకత్వాన్ని అందించలేకపోయింది కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ వైపు చూస్తుండ్రు. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ అన్ని నియోజకవర్గాల్లో జెండా ఎగిరేయాలి. నా వంతు గతంలో మీ అందరూ తెలుసు, నిర్మల్లో కానీ ఈ ప్రాంతంలో నేను ఎంత కష్టపడినో అప్పుడు పార్టీలకు అతీతంగా కూడా ఏ విధంగా నేను పనిచేసినాను.